Welcome to PV5 news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఎల్ఎం కాంపౌండ్లో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కాలనీలోని ఇంటింటికి తిరుగుతూ అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసి కాలనీ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిందని, చెప్పిన ఏ హామీలు నెరవేర్చకుండా 5 సంవత్సరాలు కాలం గడిపేసి ప్రభుత్వాన్ని అప్పులపాలు చేసి ప్రజలపై మోపిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం 3,000 నుంచి 4,000 రూపాయలు ఒకేసారి పెంచి ప్రజల గుండెల్లో దేవునిగా నిలిచాడని, పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడుని దేవుడిలా కొలుస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసి చూపిస్తుంటే వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు.
పెడదాం పెడదాం పెడదాం.
వాళ్ళని పిలిచి ఎవరు నాతో పాటు ముందర ప్రోటోకాల్ పనిలో వచ్చినారు. ఎక్కడ కూడా స్టాప్ చేయకండి. నమస్తే, బాగున్నారా?
మేడం, నేను అన్నా క్యాంటీన్ కాడ జరిగినప్పుడు నేను ఇట్లనే నీ పక్కలోనే నాకు పింఛను లేకుండా తీసేసినారు. ఆయన తరపులో నుంచి తీసేసినారు.
వచ్చే పెన్షన్ అయిపోయిందని ఇప్పుడు ఎందుకంట
ఇది ఏమో నాకేం తెలుసు మేడం, చదువు సండే కోటాలలో కూర్చొని చెరువులలో వేసినారు.
మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఉంది కదా, అప్లై చేయించినారా?
కలెక్టర్ ఆఫీస్ కడుకుంటూ పోయి వచ్చినాను మేడం.
మేనేజర్ రెడీ.
చెప్పు మేడం.
సచివాలయం ఎవరు ఇక్కడ?
మేడం,
మాట్లాడు.
ఇట్లనే నిలువలక నేను ఈ పక్కలో నేను.
టైంకి ఇస్తున్నారా?
కొత్త విషయాలు వదలలేదు మరి అప్పటి నుంచి ఏం
ముందు కూడా పెన్షన్ వచ్చేది కదా, 60% ఉంది కదా,
వికలాంగులు పింఛను వస్తుంది మాకు.
60 ఉంది కాదు పెన్షన్ 60 సర్టిఫికేట్లో 60% ఉంది.
నిజంగా సిగ్గుచేటు. మీరు గతంలో మీరు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంకి ఏం చేసినారండి? ఆళ్లగడ్డ ప్రాంతంకి ఏం చేసినారు? రైతుల కోసం ఏం చేసినారు? రైతులకి నీళ్లు రావట్లేదంటే ఒక్క అధికారితోనే మీరు మాట్లాడగలిగినారా? ఒక మీటింగ్ మీరు పెట్టుకోగలిగినారా? ఈ రోజు ఎవరైతే చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవని చెప్పి కూసినారో ఈ రోజు మాట్లాడమని చెప్పండి. అన్ని ప్రాజెక్టులకి నీళ్లుగా వస్తున్నాయి.
ప్రతి ఒక్క ప్రాజెక్ట్ నీళ్లు నిండుతున్నాయి. ఎప్పుడు లేని విధంగా ఈ రోజు అన్ని ప్రాజెక్టులకి తరపు నుంచి రేపు చివరి ఆయకట్టు వరకు నీళ్లు వస్తున్నాయి. మరి ఈ రోజు రైతులకు కావాల్సిన దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే మహిళలకు కావాల్సిన విషయంలో కావచ్చు, సూపర్ 6 ఏ విధంగా మనం చెప్పిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేసినాము అనేది విషయంలో కావచ్చు, చెప్పిన మాట ప్రకారం ఉన్న డిఎస్సి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు మేము చేసి చూపిస్తున్నాం. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అని చెప్పినాం, అది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అని చెప్పినాం, అది కూడా చేయడం జరిగింది. చదువుకున్న పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తామని చెప్పినాం, అది కూడా మొదలైంది. అదేవిధంగా పెన్షన్ పెంచుతామని చెప్పినాము, అది కూడా పెంచడం పంచడం కూడా జరుగుతుంది. మరి ఈ రోజు అన్ని కార్యక్రమాలు మేము చేస్తుంటే చూడలేక ఓర్చుకోలేక వైసీపీ నాయకులు కడుపు కాలి ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఈ ప్రాంతంలో ఏం సమస్యలు ఉన్నాయో మాట్లాడరు. ఎప్పుడో ఒకసారి వస్తారు, ఆ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రెస్ మీట్లు పెట్టమంటాడు, ఆయన వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి పోతున్నారు. నిజంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఇంకా తీరాలంటే ప్రతిపక్షం మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడచ్చు, కానీ వాళ్ళ చేత కాదు. కాబట్టి ఈరోజు కేవలం అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన దాని గురించి వీళ్ళు ప్రెస్ మీట్లు పెడతారంటే వీళ్ళు మాత్రం అసెంబ్లీకి రారంట. అసెంబ్లీలో బాలకృష్ణ గారు ఏం మాట్లాడినారు, ఎందుకు మాట్లాడినారు, ఏ విధంగా మాట్లాడినారో, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా చీల్చాలో, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏ విధంగా విడగొట్టాలని చెప్పి వైసీపీ నాయకులు చూస్తున్నారే తప్ప ఆళ్లగడ్డలో ఉన్న సమస్యలు పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి? కేవలము ముఖం చూపించుకోలేక, ముఖం చెల్లక, సిగ్గుపడి 11 మందితో మేము అసెంబ్లీలో ఏడ కూర్చుంటామని సిగ్గుతో ఈ రోజు వాళ్ళు అసెంబ్లీకి రాలేని పరిస్థితి. కానీ వాళ్ళు వచ్చినా రాకపోయినా ప్రతిపక్ష మేమే పోషిస్తున్నాము, అధికారము మేమే పోషిస్తున్నాము. ఈరోజు మంత్రులు కూడా మేము క్వశ్చన్లు వేసి, మేము ప్రశ్నలు అడిగి ఈరోజు ఆళ్లగడ్డలో మీరు అందరూ చూసే ఉంటారు. అసెంబ్లీలో ఎప్పుడైనా గతంలో వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎప్పుడైనా మాట్లాడడం చూసినారా ఆళ్లగడ్డలో?